తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ గారిని మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండవ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన మన చిట్టినాయుడు గుంపుమేస్త్రి గారు ఏదో కృష్ణా గోదావరి నీటి విషయానికి సంబంధించి మాట్లాడుతూ కేసీఆర్ గారినట 100 కొరడా దెబ్బలు కొట్టాలన్నట. కేసీఆర్ గారిని 100 కొరడా దెబ్బలు కొట్టాలన్నట. మరి నువ్వు 6 గ్యారంటీలు ఇచ్చినవు, 420 హామీలు ఇచ్చినవు, మరి మీరు అమలు చేశారా? అబద్ధాల పునాదుల మీద మీరు అధికారం చేజిక్కించుకున్నారు. మరి మిమ్మల్ని ఎన్ని కొరడా దెబ్బలు కొట్టాలి? 500కి గ్యాసు ప్రతి తెల్ల రేషన్ కార్డుదారులకు ఇస్తా అన్నారు, అందరికి ఇస్తున్నారా? మిమ్మల్ని ఎన్ని కొరడా దెబ్బలు కొట్టాలి? 200 యూనిట్ల కరెంటు తెల్ల రేషన్ కార్డు వాళ్ళందరికీ ఇస్తా అన్నారు, నాకైతే అస్తనే లేదు. మరి మిమ్మల్ని ఎన్ని కొరడా దెబ్బలు కొట్టాలి? మహిళలకు తెల్ల రేషన్ కార్డుదారుల వాళ్లకు 2500 ఇస్తా అన్నారు, మిమ్మల్ని ఎన్ని కొరడా దెబ్బలు కొట్టాలి? రైతులకు, కౌలు రైతులకు 15,000 ఇస్తా అన్నారు, ఇస్తలేరు. కౌలు రైతులకు ఇస్తా అని కూడా అన్నారు, 2-3 సార్లు అన్నారు, ఇస్తలేరు. మిమ్మల్ని ఎన్ని కొరడా దెబ్బలు కొట్టాలి? వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తా అన్నారు, ఆటో డ్రైవర్లకు కూడా సంవత్సరానికి 12,000 ఇస్తా అన్నారు, ఇవ్వడం లేదు. మిమ్మల్ని ఎన్ని కొరడా దెబ్బలు కొట్టాలి? ఉద్యమకారులకు 250 గజాల స్థలం ఇస్తా అన్నారు, ఇస్తలేరు. ఎన్ని కొరడా దెబ్బలు కొట్టాలి? 420 కొరడా దెబ్బలు కొట్టాలా, లేదా 1000 కొరడా దెబ్బలు కొట్టాలా? 4000 పింఛను ఇస్తా అన్నారు, ఇస్తలేరు. 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తా అన్నారు, ఇస్తలేరు. తులం బంగారం ఇస్తా అన్నారు, ఇస్తలేరు. నిరుద్యోగులకు జీవన భృతి ఇస్తా అన్నారు, ఇస్తలేరు. సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఇస్తలేరు. మిమ్మల్ని ఎన్ని కొరడా దెబ్బలు కొట్టాలి? 420 కొరడా దెబ్బలు కొట్టాలనా, 15,000 కొరడా దెబ్బలు కొట్టాలనా, 4 లక్షల కొరడా దెబ్బలు కొట్టాలనా? ఒకరిని అనే ముందట మనల్ని కూడా అంటారని ఇంగిత జ్ఞానం ఉండాలి. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నన్నపునేని నరేందర్ అన్న, జై కేటీఆర్ సేన వరంగల్, జై తెలంగాణ.